గుడ్ ఆఫ్టర్నూన్ గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ నేను ఎస్పి అనకాపల్లి రోహించిన ఐపిఎస్ నిన్న నాకు ఒక మేజర్ ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ జరిగింది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఇన్ విచ్ వి లాస్ట్ ఎయిట్ లైవ్స్ సో దాని సంబంధించి అప్డేట్ ఇవ్వడానికి ఈరోజు మీడియా ఫ్రెండ్స్ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది సో ఇది యాక్సిడెంట్ విజయలక్ష్మి గణేష్ ఫైర్ వర్క్స్ కెలాష్పట్నం విలేజ్ కాటో రూట్ల మండల్ ఫైకరాపేట అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీ అక్కడ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ టు వన్ మధ్యలో ఇది యాక్సిడెంట్ జరిగింది ఒక పెద్ద సౌండ్ వచ్చింది ఆ సౌండ్ వైబ్రేషన్స్ మన పోలీస్ స్టేషన్ వరకు కూడా వినపడింది సో వెంటనే లోకల్ ఎస్హెచ్ఓ కాటో రూట్ల రమేష్ గారు అలాంగ్ విత్ దిస్ టీమ్ యాక్సిడెంట్ సైట్ వైపు వెళ్ళ వెళ్ళిపోయారు బయలుదేరారు అక్కడికి రెండు బిల్డింగ్స్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది బికాజ్ ఆఫ్ ద హెవీ బ్లాస్ట్ అండ్ హెవీ ఫైర్ ఆ ప్లేస్కి చాలామంది విలేజర్స్ మన పోలీస్ స్టాఫ్కి కూడా స్టాప్ చేశారు కి అక్కడ వెళ్ళకూడదు సార్ కండిషన్ బాగాలేదు మీరు వెళ్తే మీరు మీకు కూడా డేంజర్ ఉంటుంది ఆ విధంగా చెప్పడం జరిగింది కానీ అప్పుడు కూడా ఐ మస్ట్ అప్రిషియేట్ ద వర్క్ ఆఫ్ ఎస్హెచ్ఓ కౌటో రూట్లా అతని అప్పుడు కూడా టీంతో పాటు యాక్సిడెంట్ సైట్ దగ్గర వెళ్ళారు వెంటనే వన్ ఓ క్లాక్ వన్ టెన్ మధ్యలో అతను రీచ్ అయ్యారు విదిన్ ట్వంటీ మినిట్స్ ఫస్ట్ యాంబులెన్సెస్ అందరికీ కాల్ చేసేసి పిలిచారు మన లోకల్ సిహెచ్సి అండ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం నుంచి నాలుగు ఐదు అంబులెన్సెస్ విదిన్ థర్టీ టు ఫార్టీ మినిట్స్ టైంలోనే రీచ్ రీచ్ అయింది అక్కడ టోటల్ ఎయిట్ ఇంజర్డ్ పర్సన్స్కి పోలీస్ హెల్ప్ లోకల్ విలేజెస్ హెల్ప్ రెవెన్యూ హెల్ప్ ఫైర్ డిపార్ట్మెంట్ హెల్ప్తో పాటు షిఫ్ట్ చేయడం జరిగింది టు సిహెచ్సి ఆటో రూట్లా అక్కడ నుంచి ఎవరెవరికి పెద్ద ఇంజరీస్ వచ్చింది వాళ్ళకి కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నం షిఫ్ట్ చేయడం జరిగింది ఆ డిసీజ్ పర్సన్స్కి కూడా వెంటనే మనం అక్కడ సీన్ శానిటైజ్ చేసేసి ఇన్వెస్టిగేషన్ త్వరగానే కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ని ఇంటిమేట్ చేయడం జరిగింది ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత ఆల్ ఎయిట్ డెడ్ బాడీస్ మనం రెస్పెక్ట్ఫుల్లీ ఏరియా ఏరియా హాస్పిటల్ నర్సీపట్నంకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది ఫార్ పోస్ట్ మార్టమ్ ఇన్క్వెస్ట్ అండ్ అదర్ ఫార్మాలిటీస్ ఈ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా వెంటనే ఇంటిమేషన్ చేయడం జరిగింది అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ మీడియా ఫ్రెండ్స్ ఆల్సో వాళ్ళు కూడా క్విక్గానే రెస్పాండ్ అయ్యి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫర్మేషన్ త్వరగానే వెళ్ళింది కాబట్టి వీ డి నాట్ ఫేస్ ఎనీ ప్రాబ్లమ్ ఇన్ ఇంటిమేటింగ్ టు ద ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ ద డిసీజ్ ఈ ఇందులో టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ టోటల్ డిసీజ్డ్ లిస్ట్ ఐదుగురు చనిపోయారు వాళ్ళ లిస్ట్ ఒక్కసారి రీడ్ అవుట్ చేస్తాను ఎనిమిది ఎనిమిది మంది చనిపోయారు ఐమ్ సారీ దాడి రామలక్ష్మి గారు ఫ్రామ్ రాజుపేట విలేజ్ కోటూర్ రూట్ల మండల్ ఊరం పాపు కైలాష్పట్నం విలేజ్ కోటూరు రూట్ల మండల్ గుంపిన వేణు కైలాష్పట్నం విలేజ్ కోటూర్ రూట్ల మండల్ సేనాపతి పాదయ్య నాయుడు ఏకే బాబురావు ఫ్రామ్ చౌడువాడ విలేజ్ ఆఫ్ కోటూర్ రూట్ల మండల్ అప్పికొండ పల్లయ్య తాటబాబు ఫ్రామ్ కైలాష్పట్నం విలేజ్ ఆఫ్ కోటూర్ రూట్ల మండల్ అతని ఓనర్ ఆఫ్ ద ఫైర్ వర్క్స్ యూనిట్ సంగర్తి గోవిందు ఫ్రమ్ కాటూ రూట్ల మండల్ నిర్మల ఫ్రామ్ సామర్లకోట కాకినాడ అండ్ మనీసీ హేమంత్ ఫ్రామ్ ఇన్ విశాఖపట్నం టోటల్ ఎయిట్ మెంబర్స్ ఈ అన్ని ప్రొసీ ప్రొసీజర్స్ ఇన్క్వెస్ట్ పోస్ట్ నిన్న రాత్రి మన వాళ్ళు సెపరేట్ టీమ్స్ పెట్టేసి కంప్లీట్ చేయడం జరిగింది డాక్టర్స్ కూడా ఆన్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ డిఎంహెచ్ఓ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ క్విక్గానే రెస్పాండ్ అయ్యి అన్ని ప్రొసీజర్స్ త్వరగానే కంప్లీట్ చేసేసి నైట్ ఇలెవెన్ ఓ క్లాక్ ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా ఫ్యామిలీస్కి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ యాజ్ ఆఫ్ టుడే సెవెన్ మెంబర్స్కి క్రిమేషన్ రైట్స్ రెస్పెక్ట్ఫుల్లీ కంప్లీట్ కూడా అయిపోయింది ఇంకా ఒక మహిళ షీ షీ హ్యాస్ టు బీ టేకిన్ టు శ్రీకాకుళం కాబట్టి ప్రెసెంట్లీ ఆన్ ద వే ఉన్నారు రిమైనింగ్ ఇంజర్డ్ పర్సన్స్ ఇది కూడా ఎయిట్ మెంబర్స్కి అన్ని హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది యాజ్ ఐ టోల్డ్ టూ పర్సన్స్ ఆర్ అండ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం సంగర్తి శ్రీను ఫ్రామ్ కైలాష్పట్నం గుంపిన సూరిబాబు అతని కూడా కెలాష్పట్నం ప్రెసెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగానే ఉంది దే ఆర్ అవున్ కంటిన్యూస్ వాచింగ్ ఏరియా హాస్పిటల్ నర్సీపట్నం ఇంకా నలుగురు ఇప్పుడు కేజీహెచ్ హాస్పిటల్ విశాఖపట్నంలోనే ఉన్నారు జలూరి నాగరాజు వెలంగిని సంతోషి వెలంగి సో అండ్ వెలంగి రాజు వీళ్ళకి ప్రజెంట్ ట్రీట్మెంట్ కేజీహెచ్ విశాఖపట్నం బర్న్ అవార్డులోనే జరుగుతూ ఉన్నాయి ఇంకా ఇద్దరికి కొద్దిగా కండిషన్ సీరియస్ అయ్యి వాళ్ళకి మెడిక్ ఓవర్ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది ఫ్రమ్ ద గవర్నమెంట్ సైడ్ ఫర్ బెటర్ ట్రీట్మెంట్ సహ్యాద్రి గోవింద అండ్ మదగల జానకి రావు ఇది అన్ని డీటెయిల్స్ మీడియా ఫ్రెండ్స్తో కూడా ఈరోజు షేర్ చేస్తాము సో పోలీస్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను ఎస్ఎచ్ఓటో రూట్లో ఇమీడియట్లీ అక్కడ రెస్టప్ అయ్యారు వెంటనే మనం ఎస్డిఆర్ఎఫ్ టీమ్ విశాఖపట్నం నుంచి కూడా తీసుకో తీసుకురావడం జరిగింది ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ రెస్పాండ్ అయ్యారు సీన్ కూడా శానిటైజ్ చేసుకున్నారు తర్వాత ఒక డ్రోన్ కూడా మనం అక్కడ తీసుకుని వచ్చాము టు ఫైండ్ అవుట్ ఏ ఫైర్ స్ప్రెడింగ్ ఇన్ ఎనీ అదర్ ప్లేస్ డ్రోన్ కూడా మనకి చాలా హెల్ప్ వచ్చింది ఎక్స్ప్లోజివ్స్ డాగ్ని కూడా అనకాపల్లి విశాఖపట్నం నుంచి తీసుకురావడం జరిగింది టు చెక్ ఇఫ్ ఎనీ ఎక్స్ప్లోజివ్ ట్రేల్ ఇస్ దేర్ అది కూడా లోకలైజ్గానే మనకి కనిపించింది ఎటువంటి బయట నుంచి ఫైర్ వర్క్స్ ఏమీ రాలేదు అది లోకలైజ్గానే అన్ని ఫైర్ యాక్సిడెంట్ జరిగింది నెక్స్ట్ నేను అండ్ డిఐజీ విశాఖపట్నం సార్ అలాంగ్ విత్ సీనియర్ ఆఫీసర్స్ ఆఫ్ ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా త్రీ ఓ క్లాక్ త్రీ థర్టీ కల్లా అందరూ రీచ్ అయ్యి ఆపరేషన్స్ని హెడ్ చేశారు ఓవరాల్ టూ ఫైర్ ఇంజిన్స్ కూడా ప్రెసిడెంట్ టు సర్వీస్ ఇక్కడ నర్సీపట్నంలో వన్ ఫైర్ ఇంజిన్ అండ్ అగైన్ ఐ వుడ్ లైక్ టు అప్రిషియేట్ వర్క్ ఆఫ్ ఎస్చోక్ కాటో రూట్లా తన ఓన్ కాంటాక్ట్ నుంచి ఎలా మంచి నుంచి కూడా ఒక ఫైర్ ఇంజిన్ని తీసుకుని వచ్చారు బికాస్ ఆఫ్ దాట్ వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఫైర్ కూడా కంట్రోల్ అయిపోయింది మెయిన్ కాస్ ఆఫ్ ద యాక్సిడెంట్ ప్రజెంట్లీ మన ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఏం తెలిసింది బేస్డ్ ఆన్ ఎఫ్ఎస్ఎల్ టీమ్ అండ్ క్లూస్ టీమ్ డేటా జనరల్గా వాళ్ళు ఈ ఫైర్ క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసినప్పుడు సల్ఫర్ కార్బన్ రాక్ సాల్ట్ అన్ని మిక్స్ చేస్తారు గ్రైండింగ్ కూడా చేస్తారు విత్ అన్ ఐరన్ రాడ్ ఆ టైంకి ఒక స్పార్క్ వచ్చి వచ్చింది బికాస్ ఆఫ్ దట్ స్పార్క్ ద ఇన్ఫ్లేమబుల్ సబ్స్టెన్సెస్ విల్ ఇమీజియట్లీ గెట్ కాటర్ అండ్ ఆటోమేటిక్గా అది ఫైర్ వస్తుంది మనకి బికాస్ ఆఫ్ దట్ ఫైర్ ఇట్ నాట్ స్ప్రెడ్ టు ద సెకండ్ యూనిట్ యూనిట్ నెంబర్ టూ అండ్ యూనిట్ నెంబర్ వన్ అక్కడ స్ప్రెడ్ అయింది కాబట్టి దిస్ మేజర్ ఇన్సిడెంట్ హ్యాపెండ్ ద మెయిన్ బ్లాస్ట్ క్రియేటర్ మనం ఇక్కడికి ఐడెంటిఫై చేశాము దట్ వాజ్ ఇన్ షెడ్ నెంబర్ టూ దానికి ఎఫ్ఎస్ఎల్టీ అన్ని శాంపుల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది అది ఎఫ్ఎస్ఎల్ టీమ్ కూడా పంపించాము టు ఫైండ్ అవుట్ వాట్ ఈస్ ద యాక్చువల్ కంపౌండ్స్ విచ్ వర్ యూజ్ ఇన్వెస్టిగేషన్ సంబంధించి మన పోలీస్ స్టేషన్లోనే ఒక ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది అండర్ సెక్షన్ త్రీ అండ్ ఫైవ్ ఆఫ్ ఎక్స్ప్లోజివ్ సబ్సెన్సెస్ యాక్ట్ అండ్ సెక్షన్ వన్ జీరో ఫైవ్ వన్ ట్వంటీ ఫైవ్ ఏ వన్ ట్వంటీ ఫైవ్ బి రెడ్ వెజ్ సెక్షన్ త్రీ ఫైవ్ ఆఫ్ బిఎన్ఎస్ యాక్ట్ అండి దీనికి ఎస్డిపిఓ నర్సీపట్నం గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు అండ్ ఓవరాల్ మనకి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫైర్ డిపార్ట్మెంట్ మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అండ్ ఎఫ్ఎస్ఎల్ అందరూ మనకి సపోర్ట్ చేసుకుంటున్నారు టు ఎన్ష్యూర్ క్విక్ ఇన్వెస్టిగేషన్ ఇన్ దిస్ కేసు ఈ ఓనర్ సంబంధించి నేను ఆల్రెడీ చెప్పాను ద మెయిన్ ఓన్ ఓనర్ ఈ యాక్సిడెంట్లోనే చనిపోయారు ఇంకా ఒక మేనేజర్ జాన్కీ రామ్ అతని కూడా మ్యారేజ్ చేసేవా మేనేజ్ చేసేవాళ్ళు ఈ కేసు ఈ ఫ్యాక్టరీ సో అతని మీద కేసు పెట్టేసి నెగ్లిజెన్స్ ఏముంది ఎటువంటి ఉందా లేదా అది కూడా వెరిఫై చేసుకుంటున్నాము వీఆర్ వెయిటింగ్ ఫర్ ఫైనల్ రిపోర్ట్స్ ఫ్రామ్ ఎఫ్ఎస్ఎల్ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అది వచ్చిన తర్వాత మనం కేసు కూడా ఫైనలైజ్ చే ఫైనలైజేషన్ చేసుకుంటాము యాజ్ అ ఫాలో అప్ యాక్షన్ మొత్తం స్టేట్ వైడ్ మన ఫైర్ వర్క్స్ యూనిట్స్కి ఇన్స్పెక్షన్ చేయడం జరు జరుగుతూ ఉన్నాయి అనకాపల్లి డిస్ట్రిక్ట్లో కూడా నిన్న రాత్రి నుంచి ఆల్ ఫైర్ వర్క్స్ యూనిట్స్ మన దగ్గర ఇరవై ఒకటి ఫైర్ వర్క్స్ యూనిట్స్ ఆపరేషన్లు ఉన్నాయి అన్ని కంప్లయన్సెస్ చేసుకుంటున్నారు అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో చేసుకుంటున్నారు మన సైడ్ నుంచి మనం వాళ్ళకి ఏం సజెషన్స్ ఇవ్వవచ్చు టు ఎన్షూర్ ఫైర్ సేఫ్టీ అది కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నాయి నెక్స్ట్ ఈరోజు డీజీ ఫైర్ సేఫ్టీ సార్ మధురెడ్డి ప్రతాప్ సార్ కూడా యాక్సిడెంట్ సైట్ విజిట్ చేశారు అట్ ద సేమ్ టైం ఇంకా ఒక స్టాండ్ అలోన్ ఫైర్ క్రాకర్ యూనిట్ కూడా విజిట్ చేశారు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ప్లస్ సజెషన్స్ వాల్యుయబుల్ సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది సో అది కూడా మన ఎస్ఓపి లాగే తయారు చేసేసి మిగతా అన్ని ఫైర్ క్రాకర్స్ యూనిట్స్ మీద ఇన్స్పెక్షన్ చేసేసి వీ విల్ ఎన్ష్యూర్ దట్ నో సచ్ ఇన్సిడెంట్ ఎవర్ హ్యాపన్స్ ఇన్ ద ఫ్యూచర్ అండ్ ప్లస్ ఫ్రమ్ పోలీస్ సైడ్ మై డీపెస్ట్ కండోలెన్సెస్ టు ద ఫ్యామిలీ మెంబర్స్ ఆఫ్ ద డిజీజ్